సార్వత్రిక ఎన్నికల సందర్భంగా చీమకుర్తి మండలం గోనుగుంట గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా శంఖారావం బాబు సూపర్ 6 కార్యక్రమంలో సంతనూతలపాడు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ పాల్గొన్నారు.
ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి మీ విజయ్ కుమార్ని ఆశీర్వదించాలని కోరారు. అనంతరం అదే గ్రామానికి చెందిన వైసీపీ మండల ఎస్సీసెల్ నాయకులు బండ్లకొండలు కాపు నాయకుడు పాలడుగు శ్రీనివాసరావు వైసీపీని వీడి సంతనూతలపాడు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ సమక్షంలో టీడీపీలో చేరారు. వారితో పాటు 50 కుటుంబాలకు చెందిన నాయకులకు తెలుగుదేశం పార్టీ కండువా కప్పి బిఎన్ విజయ్ కుమార్ పార్టీలోకి ఆహ్వానించారు.
ఒక్కసారి ఆలోచన చేయండి. బిఎన్ విజయ్ కుమార్ గారు మన సండే 59 సంవత్సరాలకు ఉన్న ప్రతి మహిళకు సంవత్సరానికి 18,000 రూపాయలు, అలానే మన ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అంతమందికి సంవత్సరానికి 15,000 ప్రతి ఇంటి వద్దకే జరుగుతూ ఉంది. వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందమ్మా. ఏ అధైర్యపడాల్సిన పని లేదు. 1వ తేదీనే 4,000 పెన్షన్ ఇంటి వద్దకే వస్తుంది. అలానే
మీద పక్క మీద దాకా చేస్తున్నారు వీళ్ళు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని వర్ధిల్లాలి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం.
Okay right.
అన్నా అన్న అన్న కొంచెం ఇటు రా అన్న, కొంచెం కొంచెం రాదు.
హలో జనం ముందుకు రండి. హలో కార్యకర్తలంతా ముందు నడవాలి, వారి ముందు నడవాలి. కార్యకర్తలంతా వారి ముందు నడవాలి. కార్యకర్తలంతా వారి ముందు నడవాలి, ముందుకు రండి. ప్రచారంలో ముందుకు రావాలి, మొత్తం వచ్చేసాడు, ముందుకు వచ్చేసాడు, ముందుకు రావాలి. ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గ తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి, గత 15 సంవత్సరాల నుండి మన గ్రామానికి ఎన్ని సార్లు వచ్చుంటారో వందల సార్లు మన గ్రామానికి వచ్చుంటారు. ఎంతో మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, ఎస్సీలకు బీసీలకు కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ రుణాలు కానీ చేసినటువంటి మంచి మనిషి. ఏ కార్యక్రమానికి పిలిచినా ఎవరు పోయినా ఎటువంటి లంచాలకి అవినీతికి పాల్పడకుండా మన కోసమే, మన నియోజకవర్గ ప్రజల కోసం 15 సంవత్సరాల నుంచి కష్టపడుతున్న మంచి మనిషిని రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తు ఏవైతే హామీలు ఇచ్చిందో, ఎలా అయితే కళ్ళబొల్లి మాటలు చెప్పి వచ్చిందో ఒక్కసారి ఆలోచించి ఈరోజు మద్యం రేట్లు, పెట్రోల్, డీజిల్, గ్యాస్ రేట్లు ప్రతి బాబులో బాబు.
కొంచెం జరగనా?
సైకిల్ గుర్తుకే ఓటేయాలి.
Sir sir okay sir.
అలానే వెంపరాల ఆంజనేయులు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంటే
ఇక్కడ మనకి ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎమ్మెల్యే గారైన బిఎన్ విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా సంతనూతలపాడు అధ్యక్షుడు హరిబాబు గారికి, పుట్టా బ్రహ్మయ్య గారికి, మన కుడుపూడి ప్రసాద్ గారికి, అదేవిధంగా లక్ష్యస్ గారికి, ఇక్కడ జనసేన ఉన్నారు. వీళ్ళందరూ అందరి పేర్లు తెలియదు కాబట్టి వాళ్ళందరికీ ముందుగానే హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఒకటే ఆలోచించండి, నేను ఇంతవరకు ఎదగాలంటే ఈ గ్రామాల వల్ల.
అన్నా ఇటు చూడన్నా.
వారి మిత్ర బృందం ఈ రోజు 40 మంది వారితో పాటు పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. 40 మంది పేర్లు మన కొండలరావు గారు అందరినీ పైకి పిలిచి.
Kochupati Haribabu, Kochupati Vamsi,
okay రాను, ఇటు రానా, పక్క అక్కడ ఉండు, గ్రూప్ చేద్దాం.
ward member Kochupati Chandram గారు, రా రా కోరగ ప్రేమ్ కుమార్, అటు వెనక కోచిపాటి పోలరాజు,
ఇట్రా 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 కెమెరా కడ్డాను పక్క అక్కడ నిలబడు. అయిపోయాక
కట్టా హనుమంతరావు, కోచిపాటి పూర్ణచంద్రరావు, కొట్లగుంట కళ్యాణ్, కోటిపాటి చంద్రం గారు,
ఇట్రా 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 ఇటు ఇటు నిలబడు.
పారాబతిని రాంబాబు, పారాబతిని రాంబాబు, నువ్వు కూడా పైకి
నా సైడ్ రానా, సైడ్ రానా,
రా,
నా ఇట్రా పక్కన
రా పైకి. పునుగుపాటి చెన్నయ్య,
చేసిన రానా, పక్క
కొంచాల బాలకోటయ్య, రా పైకి రా, పైకి రా.
పక్క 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 పక్క
నవీన్, వేణు రా, రారా.
వెనక వెనక వెనక.
బోరగ బాలకోటయ్య
మనం
తర్వాత
జనసేన అవి ఇక్కడ చేసేయండి.
ఓకే.
మరి అదేవిధంగా చీమకుర్తి మండల ప్రధాన కార్యదర్శి అయినటువంటి మద్దిశెట్టి తిరుమల గారి సమక్షంలో జనసేన పార్టీలో ఈరోజు కోర్సిపాటి హరిబాబు గారు, అదేవిధంగా రాతిక్రింది ఎలమంద, అదేవిధంగా రాధిక గారి సమక్షంలో చీమకుర్తి మండల ప్రధాన కార్యదర్శి అయినటువంటి మద్దిశెట్టి తిరుమల గారి సమక్షంలో కోర్సిపాటి హరిబాబు, రాతిక్రింది ఎలమంద,
వెనక్కి రావాలి, వెనక్కి రావాలా, వెనక్కి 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 రా. అన్నీ వేయించుకుంటున్నాడు సార్.
రాతిక్రింది నవీన్ కుమార్, కొట్లగుంట కళ్యాణ్.
నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. జనసేనలో చేరిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల పార్టీ ప్రెసిడెంట్ రాఘవరావు గారు, అదేవిధంగా మన లంపరాల అంజయ్య గారు, అదేవిధంగా మన గుడిపూడి ప్రసాద్ గారు, ఇక్కడ దాంతో కొత్తగా చేరిన మన కొండలరావు, మోహన్ రావు గారు సర్పంచ్ గారు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. టైం తక్కువ ఉంది, ఎండ ఎక్కువైంది కాబట్టి ఒక 2-3 మాటలు ఈ సందర్భంగా నేను తెలియజేసేది అంటే, మీ అందరికీ నేనేం కొత్త ఏం కాదు. 2009 నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా, 2 సార్లు పోటీ చేశాను. నా వంతు సహాయం ఈ ఊరికి, ఈ కాలనీకి చేసిన విషయం మీ అందరికీ తెలుసు. Main cement road, R&B road వేయించాము. కాలనీలో అనేక సిమెంట్ రోడ్లు వేయించింది మనమే. దాని తర్వాత చాలా మందికి ఇంటింటికి వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన విషయాలు మీ అందరికీ తెలుసు. నేను కూడా ఈ కాలనీకి చాలాసార్లు వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాను. ఒక విధంగా చెప్పాలంటే నా వంతు సహాయం ఈ కాలనీకి చేసిన విషయం మీ అందరికీ తెలుసు. 2 సార్లు ఇబ్బంది పడినా ఒకసారి గెలిచాను. పక్క పార్టీలో వైఎస్ఆర్సీపీ మీ అందరు అర్థం చేసుకోండి. ప్రతి 5 సంవత్సరాలకు ఒక కొత్త ఆయన వస్తూ ఉన్నాడు, ఏదో చెప్తా ఉన్నాడు, పనులు చేయకుండా మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. ఇంకో కొత్త ఆయన వస్తున్నాడు, ఏదో చేస్తా ఉన్నాడు, వెళ్ళిపోతా ఉన్నాడు. ఇప్పుడు మూడో కొత్త ఆయన వచ్చాడు, వచ్చి మళ్ళీ ఏదో చేస్తానని మీ అందరికి చెప్తా ఉంటాడు. ఈరోజు మీ అందరినీ గమనించమనేది ఏంటిదంటే, ఇక్కడ కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్సీపీ నాగార్జున, ఆయన వేమూరు ఎమ్మెల్యే. ఆయన అక్కడి నుంచి తీసేసి ఇక్కడ పెడితే అక్కడ ఎందుకు తీసేశారు అనేది మీరు ఆలోచించుకోవాలి. అతను మంచోడు, బాగా చేశాడంటే అక్కడనే ఉంటాడు కదా. అక్కడ ఒకవేళ తీసేస్తే ఆ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని అడగాలి, ఏందా మా ఎమ్మెల్యే మంత్రి కూడా ఇంత బాగా చేస్తే మమ్మల్ని ఆయన ఎందుకు ఇక్కడి నుంచి తీసేసి ఎక్కడో దూరంగా సంతనూతలపాడుకు పంపించామని అడగాల. అడగలేదంటే దాని అర్థం మీరే అర్థం చేసుకోండి. అక్కడ చేయని వాడు ఇక్కడ ఏమైనా చేస్తాడా?
అనేది మీరు అర్థం చేసుకోమని మీ అందరికీ తెలియచి, మిమ్మల్ని నమ్ముకున్న మీ విజయ్ కుమార్ని ఈసారి మే 13న సైకిల్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించమని మీ అందరినీ ప్రార్థిస్తున్నా, కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీ గారు కృష్ణప్రసాద్ని కూడా గెలిపేయమని కోరుతున్నా. ఈ ఊరు విషయానికి, ఈ పల్లె విషయానికి వస్తే 2-3 సమస్యలు మన దృష్టిలో ఉన్నాయి. అవన్నీ వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేసి పెడతాను. ఒకటి ఏంటిదంటే ఇళ్ల స్థలాల విషయాలు ఉన్నాయి ఇబ్బందులు. ఖచ్చితంగా సెంటున్నర కాకుండా 2 సెంట్లు దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఆ ఇళ్ల స్థలాల సమస్య నేను ఖచ్చితంగా పరిష్కరిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండో విషయానికి వస్తే ఇక్కడ చెరువు సమస్య ఉంది. ఆ చెరువులో కొంతమందిని అభ్యర్థులుగా తీసేశారు, మెంబర్షిప్ తీసేశారు. దాన్ని ఇక్కడ ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళందరికీ ఈసారి ఖచ్చితంగా చేర్చుకుంటామని, వాళ్ళందరికీ న్యాయం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఆ చెరువు తూము కూడా రిపేర్ చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా ఖచ్చితంగా చేసి పెడతానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే కాకుండా రాబోయే కాలంలో సీఎం రిలీఫ్ ఫండ్లు, పెన్షన్లు ఏదైనా ఉంటే చిన్న చిన్న విషయాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ, మే 13 మీ అందరు చేయాల్సిన ఒకటే పని, సైకిల్ గుర్తు మీ విజయ్ కుమార్కి ఓటేసి తర్వాత వచ్చే 5 సంవత్సరాలు మీకోసం కష్టపడతానని మీ అందరికీ హామీ ఇస్తూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే ఎలక్షన్లో అక్కడ చంద్రబాబు నాయుడు గారు రావడం చాలా ముఖ్యం. సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపియండి. ఇక్కడ విచ్చేసిన తర్వాత ప్రతి సంక్షేమ కార్యక్రమాలు మీ అందరికీ అందే విధంగా నేను చూస్తాను. మంచి ఇండ్లు 3 లక్షల పైగా ఇళ్ళకి ఇస్తానని చెప్పారు. స్త్రీలకు బస్ ఫ్రీ, 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ. దాని తర్వాత స్త్రీలకు 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ 4000. రేపో మాపో మేనిఫెస్టో అనౌన్స్ చేస్తారు, దాంట్లో వస్తుందని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే కాకుండా చంద్రన్న బీమా పోయినసారి 5 లక్షలు, ఈసారి 10 లక్షలు, ఇతర అనేక సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ మీకు అందే విధంగా మేము ఖచ్చితంగా పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి సైకిల్ గుర్తు మీ విజయ్ కుమార్ మే 13న భారీ మెజారిటీతో గెలిపించమని కోరుతున్నాను. పనిచేయాలా, మీ అందరూ సైకిల్ గుర్తు ఓటేసి మీ విజయ్ కుమార్ని గెలిపించమని నేను మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. అందరి చేత మీ అందరు ఓట్లు, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటిదంటే సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించమన్నారు. మీ అందరూ జన సైనికులందరూ సైకిల్ గుర్తు ఓటేసి గెలిపిస్తే రేపు సైకిల్ గుర్తు కొట్టే మీకు జనసేన పవన్ కళ్యాణ్ బలపరిచినట్టు మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకని ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, మే 13 చేయాల్సింది ఒకటే ఒకటి, సైకిల్ గుర్తు ఓటేసి గెలిపేయమని ఇంకొకసారి కోరుకుంటూ.
ఈరోజు గోనుగుంటలో మే 13 జరగబోయే ఎలక్షన్స్కి బ్రహ్మాండమైన స్పందన వచ్చింది. చాలామంది ఈరోజు తెలుగుదేశంలో జనసేనలో జాయిన్ అయ్యారు. వీరి స్పందన చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ ఇక్కడ సైకిల్ గుర్తు మీద విజయ్ కుమార్ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచే విధంగా మా అందరికీ ప్రజలు చూసి అనిపిస్తూ ఉంది. ఇదే కాకుండా రేపు 25వ తారీఖున నా ఎలక్షన్ అంటే నేను నామినేషన్ వేస్తూ ఉన్నా. ప్రతి ఒక్కరూ ఈ నామినేషన్కి రావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఉన్న పరిస్థితులు మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ jagan ని తీసేసి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయాలని ప్రతి ఒక్కరిలో ఉంది, జనాల్లో ఉంది. రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ జనసేన భారీ మెజారిటీతో గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఊహించని విధంగా సంతనూతలపాడులో తెలుగుదేశం అభ్యర్థి విజయ్ కుమార్ బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.